ఆండాల్ తిరువడిగలే శరణం. నీలాతుంగస్తనగిరితటీ సుప్తముద్బోధ్య కృష్ణం పారార్ధ్యం స్వం శృతిసతశిరసిద్ధం అధ్యాపయంతి. స్వోచ్ఛిష్టాయాం స్రజినిగళితం యా బలాత్కృత్య భుంక్తే గోదా తస్యై నమ ఇదమిదం భూయ ఏవాస్తు భూయః. ஆழிமழை கண்ணா ஒன்று நீ கை கரவேல் ஆழி உள்புக்கு முகந்து கொடு ஆர்த்தியேழு ஊழி முதல்வன் உருவம் போல் மே கரட்டு பாழியன் தோளுடைய பற்பநாபன் கையில் ஆழி போல் மின்னி வலம்புரி போல் நின்றறிந்து தாஜாதே சாங்கம் புதைத்த சரமசைல் போல் வாழ உலகினில் பெய்திடாய் நாங்களும் margazhi நீராட மகிழ்ந்தோலேரோரெம்பாவாய்.
ఆళిమళై కన్నా అంటే మబ్బులు, మబ్బుల గురించి మాట్లాడుతుందండి. ఇది ఒక గంభీరమైన పాశురం, నాలుగవ పాశురం. మొదటి మూడు పాశురాల్లో అమ్మవారు లేపుతున్నారు మనల్ని, చేయకున్నాటివి చేయగలిగినటివి చెప్పి సిద్ధం చేస్తున్నారు. వ్రతం వల్ల వచ్చేటువంటి సమృద్ధి గురించి చెప్పారు. ఇప్పుడు నిన్న వర్షం గురించి తలుచుకున్నాం కదండి, మరి వర్షం పడాలి, పడితేనే ఆ నీళ్ళల్లో మేము స్నానం చేస్తాము అని వరుణదేవుడిని ప్రార్థిస్తుంది. చాలా గంభీరమైన, లోతైన, అంతర్లీనమైనటువంటి వేరు వేరు భావాలు కలిగినటువంటి పాశురం ఇది. పైకి ఒకలాగా, లోపల వేరొకలాగా. మనం దాన్ని విడుపుదాం ఇప్పుడు. మబ్బులకి అధిపతి అయినటువంటి ఓ వరుణదేవుడా, వరుణదేవుణ్ణి పిలుస్తుంది అమ్మవారు. మరి కన్నా అంటున్నారు కాబట్టి, కన్నా అంటే కృష్ణుడి యొక్క భక్తురాలు ఆండాలు కాబట్టి ఆళిమళై కన్నా ఇంకో మీనింగ్లో అన్ని యొక్క పోర్ట్ఫోలియోస్కి అంటే వాయువుకి కానీ, ఇంద్రుడికి కానీ, వరుణుడికి కానీ, ప్రతి ఒక్క సెక్టార్కి ముఖ్యమంత్రి ఎవరైతే ఉంటారో వాళ్ళు అన్నిటి చిన్న చిన్న మంత్రులు అన్నిటి కింద ప్రధానంగా వేరే మంత్రి ఎవరైతే ఉన్నారో అటువంటి కన్నా అని కన్నా అని కూడా అడ్రస్సింగ్ చేస్తుంది ఇక్కడ. ఒండ్రుని కైకరవేల్ అళి ఉళ్ళు పుక్కుముగందు కొడరెట్రి అంటుంది అమ్మవారు ఇక్కడ. నువ్వు సముద్రం నుంచి నీళ్లు తీసుకుంటావు కదా, ఆ తీసుకునే నీళ్లు దగ్గరలో అంటే సీ షోర్ అలా ప్రాంతంలో ఉన్నటువంటి నీళ్లు తీసుకోవద్దు, బాగా సముద్ర గర్భంలో ఉన్నటువంటి నీళ్లు తీసుకో. పై పైనే నీళ్లు చాలా వేడిగా ఉంటాయి, సూర్యుడు తగులుతూ ఉంటాడు కాబట్టి. అదిగాక చాలా చెత్త కూడా ఉండే అవకాశం ఉంది. లోపల సముద్రం లోపల భాగం చాలా వెచ్చగా చల్లగా ఉంటుంది. అటువంటి కలుషితం లేని ఆ నిగూఢమైన నీళ్ళని తీసుకో వరుణదేవుడా, అవి తీసుకొని నీవు బాగా త్రాగి, అంటే నువ్వు బాగా ఫస్ట్ బాగా కడుపు నింపుకో, నింపుకున్న తర్వాతనే మా మీద చల్లు అని చెప్తుంది. ఇక్కడ ఏం చూడాలంటే అండి, ఎప్పుడు కూడా సంపాదించాలి, బాగా బాగా సంపాదించాలి, అందరికన్నా ఎక్కువ సంపాదించాలి. ఎప్పుడు నీ యొక్క ధ్యేయం, నీ యొక్క లక్ష్యం 10 మందికి పంచాలి అన్నప్పుడు నీ కడుపు నువ్వు నింపుకొని ఉండాలి, అది మాత్రమే చాలు. నా వాళ్ళు, నా భార్య పిల్లలు, కొంచెం నా అమ్మా నాన్న, కొంచెం నా అన్న వీళ్ళు, ఇంకొంచెం మా అట్టేదైనా కానీ మా వంశం, ఇంకొంచెం నా కులం, ఇంకొంచెం నా ఇట్లా ఈ పరిధిలో నా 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 అన్నదాన్నే నువ్వు పెంచుకుంటూ పోయావంటే ఆ సంపాదన నీకు ఏదో ఒక రోజు చెడు చేస్తుంది. అది నీ యొక్క పాపపు మూట అయిపోతుంది. నీ సంపాదన ఎప్పుడు ఉండాలి అని ఎప్పుడు కూడా సమాజం కోసం, నాకు సంబంధం లేని వాళ్ళైనా సరే వాళ్ళు నాకు తెలియాల్సిన అవసరం లేదు, పలానా కష్టంలో ఉంది వాళ్ళకి నిండుద్ది అని అంటే నేను కురవడానికి రెడీగా ఉన్నాను అన్నట్టు నీ మనసు దయతో నిండిపోయి ఉండాలి. స్వార్థం నీ కోసం కాదు, పరుల కోసం బతికేవాడా వరుణదేవుడా అని ఇక్కడ ఆండాళ్ తల్లి వరుణదేవుణ్ణి పిలుస్తుందండి. ఇక్కడ ఒక విషయం గమనించవచ్చు. ఆళిమళి అంటే ఒక ఉదారమైనటువంటి స్వభావం కలిగిన వరుణదేవుడా. స్వామికి ఉదారమైన స్వభావం అంటండి. అందుకే కదండి కొంచెం కూడా మిగిల్చుకోకుండా, ఒక్క చుక్క కూడా మిగిల్చుకోకుండా మొత్తం దారపోస్తాడు అందరి మీద. ఇక్కడిక్కడే కాదు, చాలా పైకి ఎత్తుకు ఎగిరి నువ్వు వర్షాన్ని కురిపించు, అట్లా అయితే అందరి మీద పట్టుద్ది అని చెప్తున్నారు. ఆ స్వభావం ఎవరికి, ఏ భక్తుడికి ఏ స్వభావం ఉందో అటువంటి ఉద్యోగాన్ని వారికి స్వామి ఇప్పిస్తాడంటండి. అంటే కొంతమంది గుడికి వెళ్తారు, కొంతమందికి పూలు కట్టే ఇది ఉంటుంది, కొంతమందికి తుడిచే సేవ వస్తుంది, కొంతమందికి పెయింటింగ్ వేసేదానికి మీరు డబ్బులు ఇవ్వండి అనే సేవ వస్తుంది. ఎవరికి ఏది ప్రాప్తమో ఆ సేవని స్వామి వాళ్ళకి అర్పిస్తారంటండి. రే నాకు గర్భాలయంలోకి ప్రవేశించే హక్కు లేదే, నేను కూడా గర్భాలయంలో ఉండి శివలింగాన్ని ఆలింగనం చేసుకుంటే ఎంత బాగుంటుంది, ఇలా మనం కోరుకోవడం కాదు. నీకు నిజంగా అర్హత వచ్చిన రోజు స్వామి నీకు గర్భాలయ ప్రవేశం కల్పించేలాగా అటువంటి పుట్టుకని నీకు ఇస్తారు. ఎలా అయితే ఒకసారి రాజసూయ యాగం జరుగుతూ ఉంటుందండి. అప్పుడు మహామహా ఎక్కడెక్కడో రాజులు, ఎక్కడెక్కడో రాజ్యాల నుంచి వచ్చిన రాజులందరూ కూడా కానుకలతో వస్తారు. అంటే కదండి, ఒక గృహప్రవేశానికి ఒక పెళ్లికి వస్తున్నామంటే తమ వంతు ఏదో ఒక కానుకలు తీసుకొస్తారు కదండి. సో ఈ రాజసూయ యాగంలో పాల్గొంటున్నటువంటి ధర్మరాజు తన బంధువులైనటువంటి మిగిలిన వాళ్ళు పార్టిసిపేట్ చేయడం కోసం కృష్ణుడిని ఏదో అంత తలా ఒక పని అప్పగించు కృష్ణ అని చెప్పి చెప్పాడనమాట. అప్పుడు ఈ కానుకల్ని రిసీవ్ చేసుకునే పని దుర్యోధనుడికి ఇచ్చాడంటండి. వీడైతే కొంచెం లోబి, ఇది కట్న కానుకలను చూసి వీడి కళ్ళు ఇట్లా ఉంటాయి, వీడికి ఇవే సంతోషము అని చెప్పేసి కట్న కానుకలు ఎవరు ఎంత ఇచ్చారు, ఎవరు ఏది ఇచ్చారు, ఏ అమూల్యమైన వస్తువులు ఇచ్చారు అనేటువంటి ఉద్యోగాన్ని దుర్యోధనుడికి అప్పగించాడంట కృష్ణ పరమాత్మ. కర్ణుడు ఉదార స్వభావం అంటే ఎవరేదన్నా కానీ లేదు అని చెప్పడానికి చాలా కష్టమైనటువంటి మనసు కలిగిన వాడు. చూడండి, ఎంత మంచివాడైతే మాత్రం మన పక్షం ధర్మాన్ని లేకపోయేసరికి పాపం ఎలా అయిపోయాడు కర్ణుడు.
అలాగా నీలో మంచి ఉంది, ఆ మంచి దేనికోసం, నీ యొక్క స్వలాభం దేనికోసం, ఎవరి పక్షాన ఉంటున్నావు అనే దానికి ఎగ్జాంపుల్ కర్ణుడు కదండి. అలా కర్ణుడినేమో భాండాగారానికి, అంటే ప్రసాదాలు అక్కడ వచ్చిన వాళ్ళందరికీ వంటలు అవన్నీ చేసి పెట్టడానికి ఏదైతే భాండాగారం ఉందో దానికి అధిపతిగా, అంటే వచ్చిన వాళ్ళకి ఇన్ని కిలోల పప్పు కావాలి, ఇన్ని ఇన్ని విస్తర్లు తీసుకుంటున్నాము, ఇంత నెయ్యి తీసుకుంటున్నామని ఆ లెక్కలు చెప్పేది. అంటే తనకు ఒక కేజీ నెయ్యి ఎక్కువ పట్టుద్దండి అని అంటే ఒకటి కాకపోతే రెండు వేయండి, వచ్చిన వాళ్ళు తృప్తి చెందాలి అనేటువంటి మనస్సు గలవాడిని ఆడ పెట్టాలి. కానీ అమ్మో ఈ దాచిపెట్టేద్దాం, ఈ మళ్ళీ వేసుకుందాంలే, వాళ్ళంతే తింటానే ఉంటారు అని కొంతమంది అంటుంటారు. అట్లాంటి వాళ్ళ ఇంట్లో తిననే తినకూడదు అంటాను నేను అసలుకి. మరి కృష్ణుడు కూడా పార్టిసిపేట్ చేయాలనుకున్నారండి. అధికారం నా చేతిలో ఉంది, ముందు గొప్పదైన స్థానాన్ని ముందు నాకు ఎత్తిపెట్టేసుకొని తర్వాత మిగిలిన వాళ్ళకి ఏదో చిన్న పరక స్థానాలు ఇచ్చేస్తా. ఇక్కడ కృష్ణుడు కూడా అదే పని చేశాడండి. అన్నిటికంటే గొప్పదైన జాబ్ని తను తీసేసుకొని మిగిలినటివి వేరే వాళ్ళకి పంచాడు. ఏం తీసుకున్నాడంటే కృష్ణుడు ఏ పోర్ట్ఫోలియోకి వెళ్ళాడంటే సేవ. ఎవరైతే గొప్ప మహర్షులు భగవద్భక్తులు ఎవరైతే వస్తారో వాళ్ళ యొక్క పాద సేవ, వాళ్ళని కాళ్ళు కడిగే సేవ నాకు ఇప్పించండి, అదిగాక వాళ్ళు తిన్నాక ఆ విస్తర్లు ఎత్తేటువంటి భాగ్యాన్ని నాకు ఇప్పించండి అని ఆ ఒక్క భాగాన్ని కృష్ణుడు తన కోసం ఎత్తిపెట్టుకున్నాడంటండి. అంటే ఎవరి ఎవరి స్వభావానికి తగ్గట్టు వాళ్ళు ఆ పని ఎత్తిపెట్టుకున్నట్టు కృష్ణుడు ఇది తీసుకున్నారంటండి. అలా నువ్వు చాలా ఉదారమైన స్వభావం గలవాడివి కాబట్టి కృష్ణుడు నీకు ఈ పొజిషన్ ఇచ్చాడు, ఒక్క చుక్క కూడా ఎత్తిపెట్టుకునేవాడివి కాదు కదా అని పొగుడుతున్నాడండి. ఆండాలమ్మ పొగుడుతున్నారు, స్వామి మీరు ఇంతటి వారు అంతటి వారు ఉదార, అంత పొగిడితేనే కదండి వాళ్ళు మన పట్ల ఇంకా క్షేమాన్ని కురిపిస్తారు. అందుకని ఆండాలమ్మవారు ఇలా వరుణుణ్ణి ఫస్ట్ లైన్లో పొంగి పొగిడి వీలైనంత ఎక్కువ వాటర్ని తీసేసుకొని సముద్రంలో నుంచి మా మీద చల్లేసేయి అని చెప్తున్నారు. అలా పై పైన నీళ్లు కాకుండా, ఎందుకంటే మేము ఆల్రెడీ కృష్ణుడి యొక్క విరహంతో తాపంలో ఉన్నాం, మేమే వేడెక్కిపోయి ఉన్నాం, నువ్వు పై పైన వేడి నీళ్ళు తీసుకొని మా మీద వేడి నీళ్ళు కురిపిస్తామేమో, లోపల సముద్ర గర్భంలో ఉన్నటువంటి చల్లటి నీళ్ళని తీసుకొని అదే చల్లదనాన్ని మా మీద తడిపి మా యొక్క తాపాన్ని తీర్చు అని అన్నట్టు.
ஊழி முகழ்வன் உருவம் போல் மெய்கருட்டு.
ఊళి ముగల్వన్ అంటే కాలాతీతైనటువంటి స్వామి, మా స్వామి ఎలా అయితే ఉన్నాడో అలా నువ్వు కూడా. ఎందుకు కంపేర్ చేస్తుందంటండి, ఎవరైనా తాతగారి పోలిక ఎలా మనవడికి వస్తే బాగుందంటారు, మనవడి పోలిక తాతకు వచ్చిందని చెప్పరు కదా. అలా కృష్ణుడు ఏ రంగులో అయితే ఉన్నాడో, అంటే ఫస్ట్ కృష్ణుడు కదండి, కృష్ణుని రంగులోకి మారు నువ్వు. తన స్వతహా రంగి నలుపే మబ్బు, కానీ తన యొక్క తాతగారి తనకంటే పెద్దవాడైనటువంటి పరమాత్మ యొక్క దయాగుణమైనటువంటి నలుపు రంగులోకి మారిపో, అంటే అంత దట్టమైనటువంటి నీటిని నింపేసుకో, కడుపు నిండా గ్యాప్ లేకుండా నింపేసుకో వాటర్ని. మనం ఉన్నామనుకోండి, కడుపు నిండా అన్నం తిన్నామండి, కడుపు నిండా అన్నం తింటే కొంతమందికి తేన్పులు వస్తాయి. ఎందుకు వస్తాయంటే మన పొట్ట భాగం ఏదైతే ఉందో 4 పోర్షన్గా పెట్టినట్లయితే హాఫ్ ఆఫ్ the పొట్ట అన్నం ఉండాలి, ఘన పదార్థం, ఇంకొక పావు వంతు వాటర్ తాగాలి, ఇంకొక పావు వంతు అలా స్పేస్ వదిలేయాలి, గాలి రూపంలో వదిలేయాలి. మనం ఆ స్పేస్ని కూడా నింపేసి తినేస్తాం. సో పొట్ట ఫుల్ అయిపోతుంది, ఇంకొకరు కూడా పట్టదండి పొట్టలో, బరువు ఘనంగా ఉంది పొట్ట అన్నట్టు. ఆ స్పేస్ని కూడా నింపినప్పుడు తేన్పు రూపంలో వాయువు బయటకు వస్తుంది. అంత ఫుల్గా అంటే తేన్పులు వచ్చేంతటువంటి పొట్ట ఫుల్గా నింపేసుకో నువ్వు అని అర్థం, అంతేకాని మనకి ఆపాదించుకోకూడదు.
నిజంగా నువ్వెంత అదృష్టవంతురాలివే, స్వామిని నీతో ఎన్నో లక్షల సార్లు ఎంతో లక్షల మంది కంపేర్ చేస్తుంటారు. నీలమేఘ శ్యామారారా అన్నట్లు ప్రతి దాంట్లో స్వామిని పోల్చేటువంటి గొప్ప స్థానంలో ఉన్నావు అని అమ్మ చెప్తున్నారు.
உருவம் போல் மெய் கருட்டு பாழியந்தோளுடை பற்பநாபன் கையில்.
ఏం చెప్తున్నారంటే, బాగా నింపుకో ఉన్నావు కదా నీ కడుపు నిండా నీళ్లు, ఒక్కసారిగా ఉరుము పాంచజన్యంలాగా, అంటే పరమాత్ముని యొక్క శ్రీ చక్రము శంఖంలాగా నీ ఉరుములు మెరుపులు కనిపించచేయి, చూపించు. ఎలా అయితే ఆ సుదర్శన చక్రం స్వామి యొక్క చేతి స్పర్శని పొందుతుందో, తద్వారా అన్ని మెరుపులు మెరుస్తుందో, అలా నువ్వు కూడా మెరు. ఎలా అయితే ఆ పాంచజన్యం స్వామి యొక్క అధరామృతమును తాగి దాని ద్వారా వచ్చినటువంటి శబ్దాన్ని లోకాన్ని అందిస్తుందో, నువ్వు కూడా అంతే. ఆ పాంచజన్యం ఎంత సంతోషం ఇస్తుంది, స్వామి యొక్క అధరామృతం డైరెక్ట్గా పొందుతుంది అది. అలా నువ్వు కూడా అంత సంతోషంగా అరువు, వచ్చేస్తున్నాను మీ అందరికీ తెచ్చేస్తున్నాను అనని సంతోషంతో అరువు, దాన్నే ఉరుము అని చెప్తున్నారు అమ్మవారు. నెక్స్ట్ తాజాదే సారంగముదైత్తా. సారంగం, సారంగం అంటే ధనుస్సు, ధను. స్వామి యొక్క, మా స్వామి యొక్క ధనస్సు ఎలా అయితే బాణాలని సప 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 వదులుతుందో, అంటే రాముడు బాణాలు వదిలితే చూడ్డానికి కూడా టైం ఉండదంట, అంత ఫాస్ట్గా వదులుతాడంట బాణం. మనం చూసే లోపల బాణం రిలీజ్ అయిపోయి ప్రత్యర్థిని చంపేసి కూడా ఉంటుందంట. అంత ఫాస్ట్గా బాగా పైకి ఎగురుతావు కదా, ఎక్కువ ప్రాంతం తడిచేలాగా తడుపు అంటున్నారు. నెక్స్ట్ చెప్తున్నారు,
வாழ உலகினில் பெய்தாட நாங்களும் margazhi நீராட மகிழ்ந்தேலோரெம்பாவாய்.
ఊరు వాడ ప్రతి ఒక్కరూ సంతోషించేటువంటి వర్షాన్ని ఇవ్వు. అలా ఒకే దగ్గర ఎక్కువ స్పీడ్గా పడిపోయి వరదల్లాగా చేయకుండా చాలా పైకెళ్ళి ఎక్కువ ప్రాంతం తడిపి కొంచెం వచ్చి కొంచెం ఆగిపోయాయో సరిగా వర్షం పడలేదే అలాంటి వర్షం ఇవ్వకుండా తనివి తీరా చిన్న పెద్ద ప్రతి ఒక్కరూ కూడా సంతోషపడేటువంటి వర్షాన్ని కురిపించు. ఎలా అయితే రాముని యొక్క అంబుల పొదిలోని బాణములు ఎలా తరిగిపోవో అలా కొంచెం ఆగి కొంచెం ఆగిపోకుండా సంపూర్ణమైన వర్షాన్ని కురిపించు. అటువంటి వర్షంలో మనందరం స్నానం చేసి వ్రతం స్టార్ట్ చేద్దాం రండి యువతులారా అని పిలుస్తున్నారు. చూడండి, త్రూ అవుట్ పాశురం వరుణదేవుణ్ణి సముద్రంలో ఉన్న నీళ్ళని తీసుకొని వరుణదేవుడా నువ్వు నింపుకొని మా మీద చల్లు అని ఉంటుంది. దీని యొక్క అంతర్లీనంగా ఉన్నటువంటి మీనింగ్ గమనించినట్లయితే అమ్మవారు గురుభ్యో నమః అంటున్నారండి. గురుదేవులని స్మరిస్తున్నారు అమ్మవారి యొక్క. ఎందుకంటే ఏ పూజైనా కానీ గురుభ్యో నమః అని స్టార్ట్ అవుతుంది కాబట్టి తెలియకుండా గురువులని స్మరిస్తున్నారు. గురువుల యొక్క కృపతో మాత్రమే మనము ఒకదాన్ని సాధించగలము. ఈ వ్రతానికి తొలిమెట్టు గురువు కాబట్టి గురుభ్యో నమః అని ఫస్ట్ నిద్రలేచారు, స్నానానికి తోడు ఫ్రెండ్స్ని పిలిపించుకున్నారు, చేయకున్నటివి చేయాల్సినటివి అన్నీ తెలుసుకొని ఏర్పాటు చేసుకున్నారు. తర్వాత గురుభ్యో నమః అంటున్నారు. ఎలా వర్షానికి ఇక్కడ ఒక్క పదానికి కూడా గురువు అన్న ఇది లేదు కదండి, ఎలా చెప్తున్నారు అనొచ్చు.
సముద్రం, ఇక్కడ సముద్రం స్వామి మన కృష్ణస్వామి అనంత కళ్యాణ గుణములు కలిగిన వాడు అని మనం అంటాం కదండి. ఈ అనంత కళ్యాణ గుణములు అనంతాన్ని సముద్రంతో పోలుస్తున్నారు. ఇటువంటి అనంతమైనటువంటి స్వామి నుంచి ఇప్పుడు ఒక భగవద్గీత తీసుకున్నాం, ఒక రామాయణం తీసుకున్నాం, ఎన్నో అష్టాదశ పురాణాలు తీసుకున్నాం, డైరెక్ట్గా నేను వెళ్ళి చదివేస్తాను అన్నాం అనుకోండి, బోలెడన్ని సందేహాలు. మన అది తెలుగులో ఉన్నా కానీ తెలుగు చదివినా కానీ బోలెడన్ని సందేహాలు. నిన్న మనం అనుకున్నాం కదండి, మన ఇష్ట ప్రకారం చదువుకొని ఇష్ట ప్రకారం పూజ చేసుకున్నాం, గురువు ఆజ్ఞ లేకుండా అంటే బోలెడన్ని సందేహాలతో ఇది చేయొచ్చా అది చేయకూడదా, ఫలితం రావచ్చు రాకపోవచ్చు. నిన్న అనుకున్నట్టు అమ్మవారిని ఎందుకు అడవికి తీసుకెళ్లారు, కడుపుతో ఉన్న అమ్మవారిని ఎందుకు అడవిలో వదిలేశారు, ఇలా బోలెడన్ని తప్పుడు మార్గాలలో మనసు ఆలోచించేటువంటి ప్రమాదం ఉంది. అందుకే గురుముఖతః మంత్రం తీసుకున్నా, ఏదైనా స్తోత్రం మీనింగ్ తెలుసుకున్నా, ఏదైనా పురాణ కథని కూడా చదివించుకునే వాళ్ళు ఇంతకుముందు. అలా ఏమి చదువుకున్నా కానీ గురువులు ఆసీనులు అవ్వాలి, కూర్చొని మనకి వినిపించారు. అప్పుడు సందేహాలతో నిండిన హృదయంతో కాకుండా పూర్తి సంతృప్తితో మనం వెనుదిరిగి వెళ్ళగలం. ఇలా అనంత కళ్యాణ గుణములు కలిగినటువంటి సముద్రమైనటువంటి కృష్ణ పరమాత్మని లీలలని ఓ వరుణ నువ్వు తీసుకున్నావు, అందులో ఉన్న వాటర్ని, అంటే సముద్రంలో ఉన్నటువంటి సారాన్ని ఎలా అయితే వరుణుడు తీసుకుంటాడో నింపుకుంటాడో, గురువు కూడా సముద్రం మొత్తాన్ని ఎక్స్ప్లెయిన్ చేయకపోయినా స్వామి యొక్క సారాన్ని, భక్తి యొక్క సారాన్ని, ఆ రామాయణం యొక్క సారాన్ని అంతవరకు మనకి తను అర్థం చేసుకొని తను కడుపు నింపుకొని మన మీద దయతో కురిపించేలాగా చేస్తారు. స్వామి యొక్క దయ, గురువు యొక్క దయ ఎలా ఉంటుంది అని అంటే మనకి చాలా తేలిక భాషలో మనం వెళ్ళి ఆ యొక్క చక్రం ఉంటుంది కదండి, సముద్రంలో నుంచి వాటర్ ఎలా అయితే ఎవాపరేట్ అయ్యి మేఘం తీసుకొని ఆ కష్టాన్నంతా మనం అనుభవించకుండా ఆ కష్టం ఏదో గురువు అనుభవించి మనకి తేలిక భాషలో సంతోషంగా అందజేస్తారు. మనం చేయాల్సిందల్లా ఏంది అంటే చేతులు చాచి విశాలంగా తడవడమే, నోరుకి పని చెప్పకుండా కేవలం చెవులు మనసు అయ్యవారి యొక్క పాదాల దగ్గర పెట్టి మనస్ఫూర్తిగా వినడం, ఆ జ్ఞానాన్ని సంపూర్ణంగా త్రోవి త్రోవి పుచ్చుకోవడం లోపలికి. ఇలా అమ్మవారు గురువుని స్మరించారండి. అందుకే చెప్పాను కదండి మొన్న, తిరుప్పావై వేదాల సారాంశం అంటారు. పైకి చాలా చిన్న ఒక కథలాగా కనిపిస్తూ ఉంది. రండి రండి స్నానం చేద్దాం రండి, నిద్రలేసి రండి, అలాగే ఈ తడుద్దాం రండి వానలో, సముద్రంలోంచి తీసుకున్న ఓ మేఘమా మా మీద కురువు, ఇవన్నీ నార్మల్ భాషలో ఉంటాయి. వాటి యొక్క పరిభాషని మనం అర్థం చేసుకున్నట్లయితే మనకి ఇక్కడే మనకి సారం దొరుకుతుంది, ఇక్కడే మనకు వేదాల సారం దొరుకుతుంది. అందరికీ అంత కైండ్ ఆఫ్ నాలెడ్జ్ ఉండదు కాబట్టి మామూలు భాషలో అయినా చదవరా, చదివి ముక్తిని పొందు అని ఆండాళ్ అమ్మవారు ఎంతో భక్తిగా చూడండి, అమ్మవారు కాబట్టి అంత ప్రేమ మన మీద. తను వ్రతం చేసి సుఖించడం కాదు, 10 మందిని తీసుకొని వెళ్ళింది తనతో పాటు, తరతరాలుగా ఉండాలని మనందరికీ కూడా నేర్పించింది పాటని. వీళ్ళు చదవచ్చు, వాళ్ళు చదవకూడదు, పిల్లలు చదవచ్చు, పెద్దలు చదవకూడదు, ఎటువంటి రూల్స్ పెట్టకుండా ప్రతి ఒక్కరూ చదవండి, తరించండి అని చెప్పి చెప్తుంది. ఎలాగైతే ఈరోజు ఒక తప్పు చేశామండి, తప్పు చేసినప్పుడు రేపొద్దున్నే పూజా మందిరంలోకి వెళ్తాం, అలా పడుకొనున్న విష్ణు పరమాత్మను చూసి తల కూడా ఎత్తుకోలేకుండా స్వామి తల ఎత్తుకోలేని తప్పు చేసేసాను అని ఒక రకమైన దాచకూడదు స్వామి దగ్గర. తప్పు చేసేసాను ఒప్పుకొని బాధపడుతూ చేశామంటే స్వామి ఎందుకు చేసావు, అలా ఎందుకు చేసావు, ఈ రోజు మళ్ళీ ఎలా ఏ మొహం పెట్టుకొని వస్తున్నావు అని నిందిస్తాడంటండి మనల్ని. పక్కనే ఉన్నటువంటి లక్ష్మీ అమ్మవారు రాధాదేవి ఎవరైతే ఉన్నారో, అవును చేశాడు, మార్నింగ్ జపం స్కిప్ చేశాడు, మార్నింగ్ మార్నింగ్ నిద్రపోయేశాడు. తెల్లవారితో లేచి 4 గంటలకు లేచి దీపం పెట్టి ధనుర్మాస వ్రతం చేద్దాం అనుకున్నాడు, కానీ మెలకువ రాలేదు, నిద్రపోయాడు, నిద్రకి లోనుడు అయిపోయాడు. తర్వాత 8 గంటలకు లేచి స్నానం చేసి పూజా మందిరంలోకి వచ్చి మొహం చూపించుకోలేకపోయినా కానీ చేపించుకున్నాడా? తర్వాత నీ దగ్గరికే వచ్చాడా? అవును, ఇప్పుడు ఏంటంటే తప్పు, తర్వాత నీ దగ్గరికే వచ్చాడు కదా, రానివ్వు వాడిని, వాడిని ఆదరించు అని అమ్మవారు తల్లి ప్రేమను అలా చూపిస్తుందంటండి మన మీద. అందుకని ఎప్పుడు కూడా కృష్ణ, రాధా కృష్ణ, సీత రామ, శివ పార్వతులు, అట్లా అమ్మతో కూడినటువంటి అయ్యవారిని మనం ఎందుకు ఎక్కువ ప్రాధాన్యంగా ప్రేమిస్తాము అని అంటే, ఇదిగో ఇలాంటి సపోర్ట్ చేస్తుంది అమ్మ మనకి. అందరికీ పూజ అందరికీ దక్కాలి, ప్రేమ అందరికీ దక్కాలి, ఫలితం అందరికీ దక్కాలని అమ్మవారు ఇలా మన కోసం పాశురాల్ని తీసుకొచ్చారు. ఇటువంటి అత్యుష్టమైనటువంటి ఎంతో అమూల్యమైనటువంటి నార్మల్ భాషలో ఉన్నటువంటి ఈ పాశురాలని, అయ్యో స్పెల్లింగ్స్ రావట్లేదు, ఈ తమిళ్ అనేది ఒక రకంగా అలా పలుకుతారు వాళ్ళు, మనమేమో కొంచెం మిస్టేక్స్ చేసేస్తున్నాము అని ఎటువంటి బాధలు అక్కర్లేదు. మన యొక్క మనసు నేను ట్రై చేస్తున్నానమ్మా, కొన్ని సంవత్సరాలకు వస్తుందో లేకపోతే ఇలాగే చదవబోతానేమో నాకు తెలీదు, నా అర్థం అయితే నిన్ను చేరుకోవడమే, నువ్వు చెప్పింది వినడమే అన్నట్టు అందరూ చెప్తున్నారు. ధనుర్మాసం అనేది చాలా విశేషమైన మాసమట. ఆండాళ్ తల్లి చరిత్ర విన్నా, ఆండాళ్ తల్లి పాడిన పాశురాలను చదువుకున్నా కానీ కృష్ణ ప్రేమలో మునగొచ్చు అనే స్వార్థంతో వచ్చానమ్మా అని ఆమెకి చెప్పి చదివినట్లయితే ఖచ్చితంగా ఆమె ఆదరిస్తుంది మనల్ని. సో ఇటువంటి పాశురాల్ని రోజుకో పాశురంగా మన ఛానల్లో మనం పెడుతున్నామండి. ప్రీవియస్గా పాశురాలు చూడని వాళ్ళైతే మీరు చూసి ఆనందిస్తారని అనుకుంటున్నాను. ఇవాల్టితో 4వ పాశురం కంప్లీటెడ్. రేపటి 5వ పాశురంలో మళ్ళీ కలుసుకుందాం. ధన్యవాదాలు. ఆండాల్ తిరువడిగలే శరణం. ఆండాల్ తల్లి దివ్య చరణములే దిక్కు మాకు అని అర్థం.